Hi friends, welcome to BV Farms. ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లల వయసు వచ్చేసరికి 2 నెలల 10 రోజులు అండి. టాప్ అంటే టాప్ ఉంటాయండి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఈ పిల్లల్ని ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ quality అండి. ఇక్కడక్కడ తెచ్చి మీరు పెంచలేక లేదా quality రాక మీరు లాస్ అవ్వకుండా ఈ పిల్లల్ని తీసుకొని లైన్ చేసుకుంటే అయితే టాప్ అంటే టాప్ వెళ్తాయండి. మొత్తం 8 పుంజు పిల్లలు, 6 పెట్టెలండి. టాప్ అంటే టాప్ ఉంటాయి. మొత్తం 14 పిల్లలండి. ఈ పెట్టెలు మీరు బ్రీడింగ్కి ఉంచుకున్న పుంజులు ఒక్కొక్కటి కనీసం ఒక 6 నెలలు మేపి అమ్మితే 8 నుంచి 15,000 అమ్ముకోవచ్చండి. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఈజీగా 10 నుంచి 15,000 ఈజీగా ఏ పుంజు పిల్లలన్నా అమ్ముకుంటారు. కానీ కొత్తగా వచ్చే వాళ్ళు అయితే 10,000 కంటే 8,000 నుంచి 10,000 మధ్యలో అమ్ముకోగలుగుతారండి. కానీ అన్ని అవకతవకలు చూసిన వాళ్ళైతే ఈజీగా 15,000 దగ్గర దగ్గర అమ్ముకుంటారండి. కూతపట్టే వయసుకి మీరు ఈ పిల్లల quality చూడొచ్చండి. టాప్ అంటే టాప్ వెళ్తాయండి. రంగుల పరంగా కానీ, దాని వాటం పరంగా కానీ, దాని దెబ్బలట పరంగా కానీ అసలు వెనకాడే పరిస్థితి లేదండి. అంత బాగా వెళ్తాయండి quality. ఈ పిల్లల వెయిట్ వచ్చేసరికి కనీసానికి ఇప్పుడు దగ్గర దగ్గర హాఫ్ కేజీ దగ్గర ఉంటుందండి. ఈ పిల్లలు అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాయండి. ఈ పిల్లలు 2 నెలల 10 రోజులు అండి. కానీ ఈ పిల్లల్ని సరిగ్గా ఇంకో నెల రోజులు మీరు సరిగ్గా పెంచుకొని లైన్ చేసుకుంటాననే వాళ్ళకైతే తీసుకోవచ్చండి. కానీ ఏదో తీసుకెళ్ళి వదిలేసాము, సాయంత్రానికి అలా నైట్ కమ్మేసేయడం వల్ల అలా చూసుకుంటే పిల్లలు అనేవి కోల్పోతారండి. కనీసం 3.5 నెలలు వచ్చే వరకు జాగ్రత్త పడాలి. లేకపోతే కుక్కలు అనేవి ఈజీగా పట్టేస్తాయండి. పిల్లలకి తిప్పుతున్న పెట్ట వచ్చేసరికి పూరు పెట్ట అండి. ఎందుకంటే జాతి కోళ్ళ కింద వేస్తే ఆ పెట్టెలో వెయిట్ ఉండడం వల్ల అవి గెలుక్కుంటున్నప్పుడు ఆ కాలు ఒక కాలు తన్నినా పిల్లలు అనేవి ఈజీగా చనిపోతాయండి. ప్లస్ జాతి కోళ్ళు అనేవి ఎక్కువ పిల్లల్ని తీయవు, దాంతోపాటు అవి సరిగ్గా జాగ్రత్తగా పెంచలేవండి. అందుకే పూరు పెట్ట కింద వేయడం జరిగింది. ఈ పిల్లల ధర విషయానికి వచ్చేసరికి 1000 రూపాయలు అండి. ఒక్కొక్కటి 1000 రూపాయలు ఫిక్స్డ్ అండి, ఎటువంటి డిస్కౌంట్ లేదు. మొత్తం బల్క్గా తీసుకుంటే 1000 రూపాయలు అండి. లేకపోతే ఒక్కొక్కటి విడిగా కావాలంటే 1100 పడుతుందండి. ఇదే quality పిల్లలు మార్కెట్లో ఎక్కడన్నా ఏ మకంలో వెళ్ళన్నా చూడండి, 2000 నుంచి 2500 ఉంటుందండి. ఈ పిల్లలు మంచి హై రేంజ్కి వస్తాయండి. 50,000 నుంచి 1,00,000 మధ్యలో పందెం కళ్ళు మూసుకొని వేసుకోవచ్చండి. ఇక మన ఓపిక అండి. ఒకవేళ మనకి ఆ పిల్ల ఫైటింగ్ ఇంకా మనకి నచ్చి బాగా మన దగ్గర వచ్చిన తర్వాత ఇంకా మంచి అవుట్పుట్ వస్తే 1,00,000 పైన కూడా వేసుకోవచ్చండి. టాప్ అంటే టాప్ లైన్ అండి.